ఈరోజు ఒక మహోన్నతమైన వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, కష్టజీవి, అటు సినిమాలో తీసుకుంటా ఆ కష్టపడిన డబ్బులు రైతాంగానికి కానివ్వండి, రాష్ట్ర ప్రజలకి మొత్తం ఖర్చు చేసేసి అతనికి ఏమీ లేకోకుండా అట్టు పెట్టుకునే ఒక మహోన్నతమైన వ్యక్తి మన డిప్యూటీ సీఎం గారు. కూటమి ఈ రోజున ఈ కూటమి ఉందంటే కారణం ఆయన చేసిన కృషే. చంద్రబాబు నాయుడు గారు ఆపదలో ఉన్నప్పుడు ఆయన ఈ రాష్ట్రానికి ఆయన అవసరం ఉందని తెలిసి చంద్రబాబు నాయుడు గారికి అండదండగా ఉండి ఈ రోజున ఈ కూటమి ఇన్ని సీట్లు రావడానికి, రాష్ట్రంలో మంచి పరిపాలన అందించడానికి, లేకపోతే రాష్ట్రం విచ్ఛిన్నం అయిపోద్ది, వైసీపీ దుర్మార్గులు రాష్ట్రాన్ని రాక్షసకాండ చేసేస్తున్నారు, కాబట్టి మనం ఈ నిర్ణయం తీసుకోవాలి, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే కంకణం కట్టుకున్న డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఎప్పుడు కూడా ఆయన నిండు నూరేళ్లతో ఇటువంటి పుట్టినరోజులు 100 పూర్తి చేసుకోవాలని, ఆయన ఎప్పుడు కూడా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని ఆకాంక్షిస్తూ ఇక్కడ ఈ రోజున ఈ కూటమి నాయకులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి కృష్ణా జిల్లా అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ గారికి, కొరియర్ శ్రీను గారికి, తెలుగుదేశం మా మండల పార్టీ అధ్యక్షులు వీరబాబు గారికి, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు మండల అధ్యక్షులు రాలి సత్యనారాయణ గారికి, బీజేపీ అధ్యక్షులు మరి ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి జన సైనికులకి, కూటమి అందరికీ మరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ, మరి ఏదైతే ఈ రాష్ట్రం మరి ఒక గతం 5 సంవత్సరాల్లో సర్వనాశనం అయిపోయింది, మరి వైసీపీ ప్రభుత్వం తునకలు చేసిందని చెప్పి ఒక మంచి మనసుతో మరి ఆయన పవన్ కళ్యాణ్ వ్యక్తి మరి ఒక సినిమా తీస్తే 100 కోట్ల రూపాయలు వస్తాయి, మరి అంత పెద్ద వేల కోట్ల రూపాయల సంపాదన వదిలిపెట్టి మరి ఈ రాష్ట్రాన్ని ఎట్టాగైనా కాపాడాలి, ఒక దుర్మార్గుడి చేతిలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, 5.5 కోట్ల ప్రజల మరి ఆశలు ఆవిరైపోతాయని చెప్పి ఆయన వేల కోట్ల రూపాయల సంపాదన వదిలిపెట్టి మరి రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం మరి త్యాగం చేసినటువంటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మరి ఒక ఆయన మంచి ఆశయంతో మరి ఈ రాష్ట్రాన్ని ఎట్టాగైనా కాపాడాలి, దేశం బాగుండాలని చెప్పి ఒక మంచి మనసుతో ఇవాళ రాష్ట్రం కోసం ఆయన మరి నారా చంద్రబాబు నాయుడు గారితో, శ్రీ నరేంద్ర మోడీ గారితో చేతులు కలిపి ఇవాళ రాష్ట్రాన్ని బ్రహ్మాండమైన కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన బ్రహ్మాండ అభివృద్ధి శాస్త్రం. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రం ఏమైందో చూసాం. ఒక దుర్మార్గమైన పరిపాలనలో, ఒక నరరూప రాక్షసుల పరిపాలనలో రాష్ట్రం నలిగిపోయింది, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మొత్తం పతనమైపోయింది, రాష్ట్రం సర్వనాశనం అని చెప్పి మరి వాళ్ళ ఆయన కూటమి ప్రభుత్వం వచ్చాక చక్కటి పరిపాలనతో ఇవాళ ప్రజల మధ్య వర్గ వైషమ్యం లేకుండా ప్రజలందరూ ఒక రాష్ట్రంలో కుటుంబాన్ని భావించి మరి బాధ్యతగా క్రమశిక్షణ మరి పరిపాలన అందిస్తున్నారు. మరి ఏదైతే మరి జన సైనికులు కానీ తెలుగుదేశం